ఇంటర్మీడియట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్స్, వీటినే మనము IRBMగా చెప్తాము. వీటినే మరొక రకంగా లాంగ్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్స్గా కూడా మనం చెప్తాం. లాంగ్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్స్, దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణులుగా వీటిని వర్గీకరించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ కోణంలో వీటిని మనము LRBM అనేటటువంటి పేరుతోటి కూడా పరిగణించే ప్రయత్నం చేస్తాం. సో ఇక్కడ ఈ IRBMకి చెందినటువంటి ఈ మిసైల్స్ అనేటటువంటివి సుమారుగా 3500 కిలోమీటర్ల పరిధి నుంచి ఇవి 5500 కిలోమీటర్ల పరిధిలో ఉండేటటువంటి లక్ష్యాల మీదికి వీటిని ప్రయోగించడం అనేది జరుగుతుంది. వీటి యొక్క పరిధి అమాంతం పెరుగుతూ పోతున్నటువంటి క్రమంలో ఇవి 2 అంచెలు లేదా 3 అంచెలలో ప్రయాణించేటటువంటి స్వభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. ఇక వీటి తర్వాత పరిధిని బట్టి వర్గీకరించేటటువంటి మిసైల్స్ రకంలో మనం చూడాల్సింది ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులు. వీటిని మనం ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్స్గా మనం చెప్తూ ఉంటాం. సో ఇవి మనకు 3 అంచెల కన్నా ఎగువలో 3 లేదా 4 అంచెలలో ప్రయాణించేటటువంటి మిసైల్స్గా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో వీటి తర్వాత మనం చూడాల్సినవి జలాంతర్గాముల నుంచి ప్రయోగించేటటువంటి బాలిస్టిక్ క్షిపణులుగా మనం చెప్తూ ఉంటాం. సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్స్ SLBMగా మనం చెప్తూ ఉన్నాం. ఇక్కడ మనకు భారతదేశంలో K-15 అనేటటువంటి ఒక మిసైల్ ఉందండి. దీన్నే మరో రకంగా సాగరిక అనేటటువంటి పేరుతోటి కూడా పిలుస్తూ ఉంటాం. ఈ మిసైల్ని సబ్మెరైన్ ద్వారా ప్రయోగించగలిగేటటువంటి మిసైల్స్గా డెవలప్ చేసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ భూతలం నుంచి ప్రయోగించగలిగేటటువంటి క్షిపణులు, వాయుతలం నుంచి ప్రయోగించగల క్షిపణులు, అదేవిధంగా సముద్ర అంతర్భాగం నుంచి ప్రయోగించగల క్షిపణులు వేటికవే ప్రయోగ విధానాన్ని బట్టి కొంత ఆకారాలలో మార్పులు చేర్పులు కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఆ కోణంలో వీటిని గమనించేటటువంటి ప్రయత్నం చేద్దాం.